నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్న ప్రముఖ చలనచిత్ర కథానాయకుడు కార్తీ మరియు సత్యం సుందరం మూవీ చిత్ర బృందం అనంతరం వేద పండితులు వేదాశీర్వచనం కల్పించారు. అమ్మవారి ప్రసాదం శేషవస్త్రం అందజేసి ఆలయ అధికారులు ఆశీర్వదించారు.
అమ్మ కొద్దిగా కొంచెం అమ్మ కొద్దిగా పక్కకు కూర్చోండమ్మా.
అన్నా అస్గర్ అన్నా, నువ్వు ఉండు సార్, తీశాను సార్.
శతమేనమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే హవిషో దుషానో ఘృత ప్రతీకో ఘృతయో నివేధి ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షదాతి పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం
అన్నా కొంచెం వెనక్కి రా అన్న, అస్గర్ అన్నా.
శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి
కనకదుర్గాంబికాదేవి అనుగ్రహ సిద్ధిరస్తు.
ఆయుష్యాభివృద్ధి చిత్రరంగాయాం అభివృద్ధి ప్రాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. సర్వేషాం యజమానానాం మహామల్లేశ్వర స్వామి దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ ఆధ్వర్యంలో వైసీపీ నేతల సమావేశం. హాజరైన అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు వెల్లంపల్లి శ్రీనివాస్, మల్లాది విష్ణు, మొండితోక జగన్మోహన్ రావు, నల్లగట్ల స్వామిదాసు, తన్నీరు నాగేశ్వరరావు, ఎమ్మెల్సీలు తలసిల రఘురాం, మొండితోక అరుణ్ కుమార్, రోహల్లా, మేయర్ రాయన భాగ్యలక్ష్మి, డిప్యూటీ మేయర్లు అవుతు శైలజారెడ్డి, బెల్లం దుర్గా, వైసీపీ నేతలు పూనూరు గౌతమ్ రెడ్డి, పోతిన మహేష్ జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన దేవినేని అవినాష్ ను అభినందించిన ఎన్టీఆర్ జిల్లా వైసీపీ నేతలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన దేవినేని అవినాష్ గారు నాయకత్వంలో ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్టీ ముఖ్య నాయకులంతా కూర్చొని ఈరోజు ఒక కార్యాచరణని ఆచరించే విధంగా ముందుకెళ్లే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో పార్టీ బలోపేతం చేయడం కానివ్వండి, పార్టీ కార్యకర్తలకి నాయకులకి పార్టీ అండగా ఉంటుందనే విధంగా భరోసా ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా ఏదైతే చంద్రబాబు వంద రోజు పరిపాలనలో ఫెయిల్యూర్స్ కానివ్వండి, ఇచ్చిన హామీల్ని అమలు చేయని చంద్రబాబు మీద ఏ విధంగా పోరాటం చేయాలి, అదేవిధంగా పార్టీని ఏ విధంగా వ్యవస్థాపకంగా ముందుకు తీసుకెళ్లే విధంగా అని చెప్పని ఈరోజు అందరం కలిసి.
నూతనంగా ఎన్టీఆర్ జిల్లాకి అధ్యక్షుడిగా నియమించబడినటువంటి అవినాష్ గారి ఆధ్వర్యంలో ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి, అలాగే నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా పనిచేయడానికి అన్ని విధాల ప్రజలకి అందుబాటుగా ఉండి ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికి ఈ వేటి మీద ఎలా ఉండాలనే ఉద్దేశంతో మేమంతా కలవడం జరిగింది. ఇప్పటికే అనుభవజ్ఞులైనటువంటి నాయకులు ఉన్నారు. వెల్లంపల్లి.
జిల్లాలో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఏకగ్రీవంగా దేవినేని అవినాష్ గారిని జగన్మోహన్ రెడ్డి గారికి మాకు అధ్యక్షుడిగా నియమించమని తెలియజేసిన సందర్భంలో వారు దేవినేని అవినాష్ గారిని నియమించడం జరిగింది. అవినాష్ గారికి అభినందనలు తెలియజేస్తూ వారి సారథ్యంలో మేమంతా కలెక్టివ్గా ఉమ్మడిగా ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే తప్పుడు విధానాలు ఉన్నాయో, అప్రజాస్వామిక చర్యలు ఉన్నాయో వాటన్నిటిని ఎదుర్కొని పోరాటం చేయాలని ఈరోజు నిర్ణయించుకోవటం జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఎన్టీఆర్ జిల్లాలో ఏడు నియోజకవర్గాల కోఆర్డినేటర్స్ కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, ముఖ్య నాయకులు కానివ్వండి, మా మేయర్ గారు, డిప్యూటీ మేయర్సు, మా నాయకులందరూ ఒక సహకారంతో రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లాలో గ్రామ స్థాయి నుంచి కానివ్వండి, వార్డు స్థాయి నుంచి కానివ్వండి బలోపేతం చేసుకునే విధంగా, ఈరోజు అన్ని అనుబంధ సంఘాలను గారు బలోపేతం చేసుకునే విధంగా రాబోయే రోజుల్లో ఒక కార్యాచరణ ఈరోజు రూపొందించుకోవటం జరిగింది. ఎందుకంటే పెద్దలందరూ గారు రాజకీయంగా కానివ్వండి, వయసులో కానివ్వండి, పెద్దలందరూ గారు ఎంతో అనుభవం ఉన్న నాయకులు ఈరోజు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వాళ్ళందరూ ఒక సహకారంతో, వాళ్ళందరూ ఒక ఆశీస్సులతో ఒక కుటుంబం లాగా ఈరోజు రాబోయే రోజుల్లో జిల్లా
చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఈ నెల మూడు నుంచి దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థాన కమిటీ సభ్యులు తెలియజేశారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను జయప్రదం చేయాలని కోరారు. సమావేశంలో పొట్నూరి దుర్గాప్రసాద్, శ్రీరం వెంకట్రావు, పనుకురుమ తమ్మిన సూర్యకుమారి, పోతిన వెంకట ధర్మారావు, మజ్జి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మరి దేవస్థానాన్ని కానీ ఈ కళ్యాణ మండపాలు కానీ రెండు దేవస్థానాలు కూడా అంచెంచెలుగా మీ ద్వారా ఎంతో పేరు ప్రఖ్యాతులు చెందింది. మీ అందరూ కూడా ధన్యవాదాలు. అలాగే మరి మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా దసరా శరన్నవరాత్రులు ఎంతో బ్రహ్మాండంగా జరుగుతుంది. మరి కనకదుర్గ అమ్మవారి తర్వాత ఈ అమ్మవారు చాలా గొప్పగా అనేక రకాలుగా అన్ని అవతారాలతో కూడా బ్రహ్మాండం జరుగుతుంది. ఈ రోజు మూడో తారీఖు శాసనసభ్యుడు ఎమ్మెల్యే గారైన సుజనా చౌదరి గారు దీన్ని ప్రారంభిస్తారు. తర్వాత రోజు మరి డీజీపీ ద్వారకా తిరుమల గారు రావడం జరుగుతుంది. అలాగే మంత్రులు కూడా మరి బీసీ మినిస్టర్ గారైన సుభాష్ గారు రావడం, అలాగే నాదెండ్ల మనోహర్ గారు రావడం, అలాగే రవీంద్ర గారు రావడం, అనేక మంది ఉన్నత అధికారులు ఐఏఎస్ ఐపీఎస్ అందరూ కూడా ఈ టెంపుల్కి తప్పకుండా వస్తారని చెప్పి కూడా వాళ్ళు మాతో చెప్పడం జరిగింది. అలాగే ఈ దేవాలయం అంచెంచెలుగా మరి ఉన్నతాధికారులు కాకుండా మరి
విలేకరులకి, మీడియా సోదరులకి, అందరికీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మా దేవస్థానం తరఫున నమస్కారాలు. శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో కొన్ని సంవత్సరాలుగా దసరా ఉత్సవాలు, కనకదుర్గమ్మ ఉత్సవాల తర్వాత ఈ వన్ టౌన్లో విజయవాడలో మా మహాలక్ష్మి అమ్మవారి ఉత్సవాలు చాలా భారీగా చాలా అద్భుతంగా జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో ఎంతో మంది ఈ చుట్టుపక్కల ఉన్న భక్తులు, అలాగే బయట ఊర్ల నుండి వచ్చి కూడా నెల రోజుల నుండి ఈ ఉభయాలు రాసుకోవడానికి వచ్చి తొమ్మిది రోజులు ఉభయాలు, ఒక రోజు ఉభయాలు అన్ని ఎవరికాలు వచ్చి బుక్ చేసుకొని రాసుకున్నారు. ఈ రోజుకి వచ్చి సుమారుగా ఆ తొమ్మిది రోజుల ఉభయాలు వచ్చి పది రోజుల ఉభయాలు వచ్చి ఒక వెయ్యి ఉభయాల దాకా పూర్తయినాయి. ఒక్కరోజు ఉభయాలు కూడా ఒక ఐదు ఆరు వందల పైన అయినాయి ప్రసాదాలు అవన్నీ. ఈ రోజు మేము దసరా ఉత్సవాల నిమిత్తము ముందు ప్రసాదాల నిమిత్తం ముహూర్తం పెట్టుకొని ఈ రోజు పొయ్యి వెలిగించడం జరిగింది. ఈ రోజు నుండి అన్ని దేవస్థానం పనులు, ఈ ఉత్సవాల పనులు మొదలు పెడుతూ ఇక్కడ.
కోశాధికారి. మూడో తారీఖు నుండి చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో దసరా ఉత్సవాలు మా కమిటీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం ఏర్పడడం జరిగింది. మొదటి రోజు మూడో తారీఖున మొదటిగా అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకారం చేస్తా ఉన్నాం. అలాగే నాలుగో తారీఖున శ్రీ బాల త్రిపుర సుందరి దేవిగా అలంకారం జరుగుతూ ఉంది. అలాగే ఐదో తారీఖున శ్రీ గాయత్రీ దేవి అలంకారం జరుగుతూ ఉంది. అలాగే ఆరో తారీఖున శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకారం, అలాగే ఏడో తారీఖున శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా అలంకారం జరుగుతూ ఉంది. అలాగే ఎనిమిదో తారీఖున సంతోషి మాతగా, అలాగే మూలా నక్షత్రం తొమ్మిదో తారీఖున ఆది సరస్వతీదేవిగా అలంకారం జరుగుతూ ఉంది. అలాగే దుర్గాదేవిగా, అలాగే మహిషాసుర మర్దినిగా ఆఖరి రోజున రాజరాజ దేవిగా అలంకారం చేస్తా ఉన్నాం. ఈ ఈ కార్యక్రమానికి.
దుర్గే స్మృతా హరసస్తే స్మృతా మతిమతీవ శుభాం దాసి దారిద్ర్య దుఃఖ భయహారణే కాతుధన్య సర్వోపకారకరాత్ర చిత్త సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. చిట్నార్లో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి వారి దేవస్థానం నుండి క్రోధీనామ సంవత్సరం రేపు మూడో తారీఖు గురువారం నుంచి కూడా విశేషంగా దసరా శరన్నవరాత్రులు ప్రతి సంవత్సరంలా ఈ సంవత్సరం కూడా మొదలవుతున్నాయి. మూడో తారీఖు నుంచి అమ్మవారి మహాలక్ష్మి అలంకారంతో ప్రారంభం కానుంది. ఆ రోజు విశేషంగా భక్తులు పూజల్లో పాల్గొంటారు. కుంకుమార్చనలు, ప్రాతకాలంలో అమ్మవారికి కృష్ణా దగ్గర నుంచి అమ్మవారి స్థపన కార్యక్రమం, ఫస్ట్ రోజు అభిషేక ప్రాంగణంలో మరి పిల్లల చేత భరతనాట్యం కార్యక్రమాలు అవన్నీ కూడా జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమాలకు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మా కమిటీ వారందరూ కూడా శ్రద్ధగా అన్ని కార్యక్రమాలు కూడా ప్రారంభం చేశారు, పూర్తి చేశారు కూడా. వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కావున భక్తులందరూ కూడా ఈ యొక్క దసరా దేవతలు అమ్మవారు దర్శించి ఆయుర ఆరోగ్యాలతో, పిల్లా పాపతో, సుశాంతులతో, పాడి పంటలతో సమృద్ధిగా ఉండి, అంతేకాకుండా ఈ మీడియా ద్వారా కూడా మీ యొక్క అమ్మవారు అందరూ కూడా వీక్షించి అలాగే అందరూ కూడా అమ్మవారి కృప పాత్రలు కావాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.